ప్రీవియస్ వీడియోలో దుర్యోధనుడు పాండవుల ఆర్మీని చూసి లోలోపల కంగారు పడి వెంటనే గురువుగారు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు కదా. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా? దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో ఏం మాట్లాడాడో తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? దుర్యోధనుడు ఇప్పుడు తన గురువు అయిన ద్రోణాచార్యుని దగ్గర నిలబడి మెల్లగా మాటలు మొదలు పెడతాడు. అతడి మాటల వెంట ఆలోచనలు, వ్యూహాలు, అంతర్యుద్ధం నడుస్తున్నాయి. బయటకు అతను వినయంగా మాట్లాడుతున్నట్టు కనిపించినా అందులో కనిపించని సర్కాజం ఉంది. మరి దుర్యోధనుడు ఏమన్నాడో వినండి. పశ్యైతాం పాండుపుత్రాణం ఆచార్య మహతీం చమూం వ్యూఢం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. దీని అర్థం ఏంటంటే, ఆచార్య, ఈ పాండవుల సైన్యాన్ని చూడండి, ఎంత పెద్ద సైన్యం, ఎంత గొప్పగా వ్యూహాత్మకంగా నిలబడి ఉందో. ఇక్కడ దుర్యోధనుడు చెప్పిన మాటలు వినడానికి ఓ కాంప్లిమెంట్ లాగా అనిపించవచ్చు, కానీ అసలు తన ఉద్దేశం మాత్రం చాలా లోతుగా ఉంది. ఆ మాటల్లో ప్రశంస కన్నా ఏదో ఒక భయం, అసూయ కనిపించాయి. ముఖ్యంగా ఒక విషయం గురించి దుర్యోధనుడు ప్రత్యేకంగా చెప్పాడు. ఆ సేనను ఎవరు నిర్మించారో తెలుసా ఆచార్య? దృష్టద్యుమ్నుడు. మీరే స్వయంగా విద్య నేర్పిన శిష్యుడు, అంతేకాదు చాలా తెలివైనవాడు అని చెప్పాడు. ఇక్కడ దుర్యోధనుడు చెప్పిన దానికన్నా చెప్పనిది చాలా ఉంది. గురువుగారు, మీరు నా పక్కన ఉన్నారు కదా, కానీ మీరు ఎవరికైతే అస్త్రవిద్య నేర్పారో వాడే ఇప్పుడు మనకు శత్రువుగా నిలబడి ఇంత పకడ్బందీ సైన్యాన్ని నిర్మించాడు అన్నట్లు ఉంది అతని స్వరం. ఇది దుర్యోధనుడిలోని భయాన్ని, సెల్ఫ్ డౌట్స్ని క్లియర్గా చూపిస్తుంది.